రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. నా పేరు శ్రీధర్. మీకు TQ mobile pump starters గురించి వివరిస్తాను. ప్రస్తుత కాలంలో రైతులు ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే, పొలం దగ్గరికి వెళ్ళి మోటార్ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అక్కడికి వెళ్ళి ఆన్ ఆఫ్ చేసే సమయంలో పాము కాటుకు గురైన వాళ్ళు ఉన్నారు, జంతువుల బారిన పడిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి వెళ్ళి ఆన్ ఆఫ్ చేసే సమయంలో కరెంట్ షాక్ గురై చనిపోయిన రైతులు చాలామంది ఉన్నారు. వీటన్నిటిని మనం నియంత్రించాలంటే అరచేతిలో ఉండే ఫోన్ ద్వారా మోటార్ ఆన్ ఆఫ్ చేసుకునే ఫెసిలిటీ ఈ TQ mobile pump starter వారు కల్పించారు. మనము ఎక్కడి నుండైనా సరే, ఇంటి దగ్గర నుంచి అయినా కాదు, ఇన్ని కిలోమీటర్లు అయినా కాదు, ఆల్ ఓవర్ ఇండియా భారతదేశంలో ఎక్కడి నుండైనా సరే మనము ఫోన్ ద్వారానే మోటార్ ఆన్ ఆఫ్ చేసుకునవచ్చు అనమాట. అది ఏ విధంగా సాధ్యమంటే దీని పేరు TQ mobile pump starter అంటారు. ఇందులో మనం ఒకటి ఎయిర్టెల్ కానీ, ఐడియా కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ మన పొలం దగ్గర ఏదైతే సిగ్నల్ బాగుంటుందో ఆ సిమ్ వేసుకోవాలి. ఆ నెంబర్ నుంచి రైతు యొక్క నాలుగు నెంబర్లకు లింకప్ చేసుకోవచ్చు. ఆ లింకప్ చేసుకున్న నెంబర్ల ద్వారా మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేసి మోటార్ నెంబర్కి ఆన్ ఆఫ్ చేసుకునే సదుపాయం ఉంటుంది. అదేవిధంగా ఆన్ ఆఫ్ చేసుకోవడమే కాకుండా సేఫ్టీ పరంగా ఏంటంటే, మోటార్ దగ్గర మనకు కరెంటు వచ్చినా, కరెంటు పోయినా, ఫీజు పోయినా ఇందులో ఉండే సిమ్ ద్వారా మనకు కాల్ చేసి చెప్తుంది మరియు మెసేజ్ పంపుతుంది. ఆన్ అయిన వెంటనే ఏ ఫేస్లో ఎంత కరెంటు పోతుంది, వోల్టేజ్ ఎంత ఉంది, ఎన్ని గంటలకు ఆన్ అయింది, ఆఫ్ అయిన తర్వాత ఎన్ని గంటల మోటార్ నడిచిందనే ప్రతి సమాచారం కూడా మనకు మెసేజ్ మరియు ఫోన్ ద్వారా తెలియపరుస్తుంది. అదేవిధంగా ఇందులో మనకు డ్రైరన్ సెన్సార్లు ఉంటాయి. ఈ డ్రైరన్ సెన్సార్ల ద్వారా ఏంటంటే బోరు లేదా బావిలో నీళ్లు ఉన్నాయా లేదా మనకు తెలుస్తుంది అనమాట. నీళ్లు లేకపోతే వెంటనే మోటార్ ఆఫ్ చేసి నీటి సరఫరా జరగట్లేదనే విషయం కూడా మనకు ఫోన్ చేసి చెప్తుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో మనకు ఆటో మోడ్ ఆప్షన్ ఉంటుంది, మాన్యువల్ మోడ్ ఆప్షన్ ఉంటుంది, టైమర్ ఉంటుంది. ఆటో మోడ్లో మనం స్టార్టర్ పెట్టేసుకున్నామంటే కరెంటు పోయించినప్పుడల్లా దాని అంతటా అదే ఆన్ అవుతుంది అనమాట. మాన్యువల్ మోడ్లో పెట్టుకుంటే కరెంటు పోయించినప్పుడు రైతుకు ఫోన్ చేసి చెప్తుంది, కావాలంటే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకోటి ఏంటంటే ఒక్కోసారి మనం బిజీలో ఉండి మోటార్ ఆన్ చేసి మర్చిపోవచ్చు. అలాంటప్పుడు ఏం చేసుకోవచ్చు అంటే ఇందులో ఉండే టైమర్ ద్వారా మనం ఇన్ని గంటలు మోటార్ ఆడాలని నిర్దేశించామంటే ఆ టైం వరకు ఆడి ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. సో ఈ మొబైల్ పంప్ స్టార్టరు దూరవారం ఉన్న పొలాలు రైతులకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నదీ పరివాహక ప్రాంతంలో ఉంటారు రైతులు, మోటార్లు వచ్చేసి నదులలో ఎక్కడో ఉంటాయి, రైతుల పొలం వచ్చేసి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో పైప్ లైన్లు ఉంటాయి, ఆ వెళ్ళడానికి బాట కూడా ఉండదన్నమాట. అటువంటి రైతులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కేసీ కెనాల్ ప్రాంతంలో ఉండే రైతులకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే డ్రిప్ కలిగిన రైతులకు ఈ మొబైల్ పంప్ స్టార్టర్ టైమర్ ద్వారా ఇచ్చుకోవడం ద్వారా మనం నీటిని చాలా సేవ్ చేసుకోవచ్చు. ఇంకోటి స్ప్రింక్లర్లు వేసుకున్న రైతులకు ఏంటంటే స్ప్రింక్లర్ సాల్ మార్చుకునేటప్పుడు మోటార్ ఆఫ్ చేసుకోవడానికి ఆఫ్ చేసుకోవడానికి ఎక్కడ ఉండే మోటార్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మొబైల్ పంప్ స్టార్టర్ బిగించుకున్నామంటే మనము ఉన్న చోటు నుంచే మనం మోటార్ ఆన్ చేసుకోవచ్చు. అవసరం సాల్ మార్చుకోవాలన్నప్పుడు ఇక్కడ నుంచే మోటార్ ఆఫ్ చేసుకొని సాల్ మార్చుకొని మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. దీనన్నిటి ద్వారా ఉపయోగం ఏంటంటే ఫస్ట్ రైతుకు ప్రయాస, వెళ్ళి వచ్చే ప్రయాస తగ్గుతుంది, పెట్రోల్ ఖర్చు తగ్గుతుంది, టైం సేవ్ అవుతుంది. అవసరం లేనప్పుడు మనం కట్ మోటార్ ఆఫ్ చేసుకోవడం వలన నీటిని కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ మొబైల్ పంప్ స్టార్టర్ ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి కావాల్సిన ప్రతి ఒక్క రైతు కూడా ఈ మొబైల్ పంప్ స్టార్టర్ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో మనకు రెండు రకాల మొబైల్ పంపు స్టార్టర్స్ ఉన్నాయి. ఒకటి ఇది వచ్చేసి టాప్ మోడల్ అంటారు, టీక్యూ ప్రీమియం మోడల్ అంటారు. ఇది మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. ఇంకోటి వచ్చేసి ఇందులోనే బేసిక్ మోడల్ ఉంటుంది. అందులో మనకు బ్యాటరీ ప్యాకప్, యాంప్స్ మీటర్ ఉంటుంది అనమాట. ఇది మనకు కరెంట్ వచ్చినా, కరెంట్ పోయినా, ఫ్యూజ్ పోయినా అన్నీ చెప్తుంది. అది కరెంటు వస్తే చెప్తుంది కానీ బేసిక్ మోడల్ కరెంటు పోతే చెప్పదు, ఫ్యూజ్ పోయినా చెప్పదు, స్విచ్ ఆఫ్ అయిపోతుంది. దానికి దీనికి ధరలో మాత్రము పదహారు వందల రూపాయల వ్యత్యాసం ఉంది. బేసిక్ మోడల్ ధర ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు, టాప్ మోడల్ ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు. వన్ ఇయర్ మనకు replacement, piece to piece replacement guarantee ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా నేను ఆల్టర్నేట్గా ఒక బాక్స్ అరేంజ్ చేసి మీ కాడ రిపేర్ ఉన్న దాన్ని మాకు పంపించినప్పుడు దాన్ని రిపేర్ చేసి ఇస్తాను. ఇది మనకు ప్రతి దానికి మనం ప్రతి ఒక్క రైతు దగ్గరికి వచ్చి మనం మోటార్ బిగించడానికి, స్టార్టర్ బిగించడానికి రావాల్సిన అవసరం లేదు. దీని కనెక్షన్ అంతా కూడా ఆల్రెడీ మీరు ఆటోమేటిక్ బిగించుకుని ఉంటారు కదా, దాని కనెక్షన్లే ఇందులో కూడా ఉంటాయి. సేమ్ ఏడు వేలు ఆటోమేటిక్ బిగించుకున్న రైతు ఎవరైనా సరే ఈ మొబైల్ పంప్ స్టార్టర్ బిగించుకోవచ్చు. ఇది మనకు పంపించడం కూడా మనం ఆర్టీసీ కార్గో ద్వారా కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ వన్ డేలో డెలివరీ చేస్తాము. పేమెంట్ చేసిన తర్వాతనే డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మనకి ఇది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మీరు అంతే సేమ్ మనకు కొరియర్ పంపించేస్తారు, రిపేర్ చేసి పంపుతాం అనమాట. ఇంకోటి ముఖ్యంగా ఇదేంటంటే గత ఎనిమిది సంవత్సరాల నుంచి మనం ముప్పై వేల మంది రైతుల పైగా ఈ మొబైల్ పంపు స్టార్టర్స్ విక్రయించాము. మా కంపెనీ తరపు నుంచి నేను ఈ మొబైల్ పంపు స్టార్టరే వాడండి అని నేను చెప్పొచ్చు, కానీ రైతులకు నమ్మకం కలిగాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. ఈ మొబైల్ పంపు స్టార్టర్ మీరు కొనదలుచుకున్నప్పుడు మీరు కాల్ చేసిన ఏరియా నుంచి వాడుతున్న రైతుల యొక్క నెంబర్లు మీకు ఇస్తాను. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొబైల్ స్టార్టర్ చూసి రావచ్చు, లేదంటే ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ఈ మొబైల్ పంపు స్టార్టర్స్ కొనండి. అంత గ్యారంటీ ఉంటుంది మా మొబైల్ పంపు స్టార్టర్. చాలా కంపెనీలు వచ్చాయి, వెళ్ళాయి. పది సంవత్సరాల నుంచి నిలదొక్కున్న ఏకైక కంపెనీ ఈ T Q mobile pump starter company. దయచేసి రైతులందరూ కూడా గమనించగలరు.